చిన్ని పిల్లలు, మరొక చిన్ని కథ. ఒక గ్రామంలో కీర్తి అనే చిన్ని అమ్మాయి ఇంకా పెద్దన్న విక్రమ్ కలిసిమెలిసి ఉండేవారు. ఒకరోజు కీర్తి పాఠశాలలో టీచర్ పర్యావరణం గురించి చెప్పింది. అందరూ ఇంటికి వెళ్ళి ఒక చిన్న మొక్క నాటాలని చెప్పింది. కీర్తి చాలా ఉత్సాహంగా ఇంటి వెనుక చిన్న గులాబీ మొక్క నాటింది. కానీ విక్రమ్ నవ్వుతూ అది పెరగదు అని ఆట పట్టించాడు. మొదట కీర్తి కొంచెం బాధపడింది. కానీ ఆమె తన చిన్ని గులాబీ మొక్కను ప్రతిరోజు చూసుకోవాలని నిర్ణయించుకుంది. ప్రతి ఉదయం నీళ్లు పోసేది, మట్టి సరిచేసేది. కొన్ని రోజులకి గులాబీ మొక్కకి మొగ్గలు కనిపించాయి. కీర్తి చాలా సంతోషించింది. విక్రమ్ కూడా ఆశ్చర్యపోయాడు. ఇది నిజంగా పెరిగిందే, నువ్వు ఇలా జాగ్రత్తగా చూసుకుంటావని నేను అనుకోలేదు. కీర్తి చిరునవ్వుతో, చిన్న పని అయినా మనం పట్టుదలతో చేస్తే ప్రకృతి కూడా మనకి సహకరిస్తుంది అని చెప్పింది. ఆ రోజు నుంచి విక్రమ్ కూడా తన సొంత మొక్కను నాటి ఇద్దరూ కలిసి వాటిని చూసుకుంటూ ఉన్నారు. దీనివల్ల మనకు తెలిసిన నీతి ఏంటంటే, పట్టుదలతో చూసుకున్న ఏ చిన్న బాధ్యత అయినా పువ్వులు అవుతూ తిరిగి మనకే ఆనందాన్ని ఇస్తాయి.